ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయగలిగిన దైవ, సర్వయుగములకు ఇప్పుడు కర్తవైన మా తండ్రి, నీకే వందనాలు స్తోత్రములు ప్రభా. మీరు ఇట్టి సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఏక తండ్రి, వాక్యాన్ని చదువుచుండగా దీవించి ఆశీర్వదించండి. నీ బిడ్డలైన వారు వింటుండగా తండ్రి వారిని కూడా ఆశీర్వదించండి. ఈ యొక్క వాక్యం ద్వారా వారు బలపడినట్లు సహాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు నేను బలవంతుడా నగుదును. క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ, నిందల్లోనూ, ఇబ్బందుల్లోనూ, హింసల్లోనూ, ఉపద్రవముల్లోనూ నేను సంతోషించెదను. అపోస్తులైన పౌలు గారు రెండో కొరింథీ పన్నెండో అధ్యాయము పదో వచనంలో దేవుడు బలహీనతను గురించి మాట్లాడుతాడు. మనం మానవులము బలహీనులమని అపోస్తులైన పౌలు గారు అంటా ఉన్నాడు. ఆయన కూడా ఎన్నో బలహీనతల చేత కృంగిపోయినప్పుడు దేవుడి సన్నిధికి వెళ్ళి ఆయన ఆత్మీయమైన బలాన్ని, శక్తిని సంపాదించుకొని ఈ లోకంలో జీవిస్తూ వచ్చినాడు. మనం కూడా మన బలహీనతలు ఏదైనప్పటికను దేవుడి సన్నిధికి వెళ్ళాలి. అది ఎటువంటి బలహీనత అయినా దేవుడు బలపరిచేవాడుగా ఉంటా ఉన్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు, తండ్రి యొక్క దేవుడు మనకి అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఆ యొక్క కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మన బలహీనతలన్నీ ఆయన వహించి మనను బలపరుస్తూ వచ్చిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. మనల్ని బలహీన నుంచి బలహీనతలో నుంచి తప్పించాలని ఆ ప్రభు మన కొరకై బలి అవుతూ వచ్చినాడు. అందుకనే అపోస్తులైన పౌలు గారు పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణ మగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందు బహు సంతోషముగా అతిశయపడుచున్నాను అని అపోస్తులైన పౌలు గారు అంటా ఉన్నాడు. మనం కూడా మన ప్రతి బలహీనతను కొరకు మనం ఏం చేయాలంటే దేవుడి సన్నిధికి రావాలి. అది ఎటువంటి బలహీనత అయినా, ఎక్కడ తీరకపోయినా యేసయ్య సన్నిధిలో ఖచ్చితంగా ఆ బలహీనతకి జవాబు అనుగ్రహించే దేవుడిగా ఉంటా ఉన్నాడు, సహాయం చేసే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అందుకనే మనకు శక్తివంతమైన దేవుడిగా మన మధ్యలో ఉన్నాడు. క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలు యందు నేను బహు సంతోషిస్తూ ఉన్నానని అపోస్తులైన పౌలు గారు అన్నట్లుగా మనం కూడా మన బలహీనత ఎంత గొప్పదైనా దేవుడి సన్నిధికి వచ్చి మనము ప్రార్థించినప్పుడు యేసు ప్రభు వారి శక్తిని మన మీద ఉంచి మన బలహీనతలు రోగమైన, వ్యాధి అయినా, బలహీనత అయినా, అనారోగ్యమైన, మరి అదేవిధంగా అప్పులైనా, బాధలైనా, కష్టమైన, చెప్పుకునేవైనా, చెప్పుకోకపోయినవైనా, అది ఏదైనప్పటికీ యేసయ్య ఏం చేస్తాడు? మన బలహీనతలన్నీ తీసివేసి మనకు క్రీస్తు శక్తిని అనుగ్రహించే దేవుడుగా మన మధ్యలో ఉంటా ఉన్నాడు. మనం అందునిమిత్తమే దేవుణ్ణి స్తుతించి ఘనపరచాలి. కీర్తనల గ్రంథం ఎనభై ఒకటో అధ్యాయంలో దేవుని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకు బలమైన దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తనలు ఎత్తి గిలగత్తా పెట్టి పట్టుకొనుడి అని దేవుడు దావీదు మహారాజు గారు దేవుని స్తుతిస్తూ వచ్చినాడు. మనం కూడా మన బలహీనతలు ఏదేమైనప్పటికీ అవి ఖచ్చితంగా దేవుడి సన్నిధిలో తీర్చి తీరుస్తాడని మన విశ్వాసంతో దేవుడి సన్నిధికి వెళ్ళి ప్రార్థించినప్పుడు, మన బలహీనతలన్నీ దేవుడి సన్నిధిలో కుమ్మరించినప్పుడు మనకు ఆనంద గానం ఇచ్చే దేవుడు, మనకు ఆనందాన్ని ఇచ్చే దేవుడు, మన బలహీనతలన్నీ తీసివేసి మనకు ఉత్సాహధ్వని ఇచ్చి మనల్ని బలపరిచే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అందుకనే మనం ఏం చేయాలి? దేవుడి సన్నిధికి నిత్యం వెళ్ళి దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉండాలి. మనల్ని దే మనం దేవుణ్ణి ఎప్పుడు హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమించి మన బలహీనతలన్నీ దేవుడి సన్నిధిలో చెప్పుకుంటే దేవుడు మన యొక్క బలహీనతలన్నీ తీసివేసి మనకు సహాయం చేసే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఈ యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించండి. నీ బిడ్డలు వింటుండగా బలాన్ని శక్తిని దయచేయండి. వారి బలహీనతల్లో వారికి బలమైన దేవుడిగా ఉండి మహిమ పొందమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున నడివేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.